Pawan Kalyan గారు ఒక బాధ్యతాయుతమైన నాయకుడు ఎలా స్పందించాలో అలా సమస్యలపైన స్పందిస్తున్నారు. ఫ్లెక్సీలు వెంటనే బ్యాన్ చేయాలా, ప్లాస్టిక్ నిషేధించాలా, దీనిపైన రఘురామకృష్ణరాజు గారు కూడా సలహా ఇచ్చారు, సూచనలు చేశారు. డిప్యూటీ స్పీకర్గా స్పీకర్ స్థానంలో ఆయన కూర్చుని, మీరు పిలిపిస్తే ఈ ప్లాస్టిక్ నిషేధం పైన మీ జన సైనికులు గతంలో రోడ్లను పూడ్చినట్లుగానే దీనిపైన కూడా చర్యలు తీసుకుంటారు, అది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి ఆయన సూచన చేస్తే, దానికి పవన్ కళ్యాణ్ గారు స్పందించినటువంటి తీరు, ప్లాస్టిక్ నిషేధం పర్యావరణానికి సంబంధించి నా కమిట్మెంటు ఎప్పుడూ అలాగే ఉంటుంది. పర్యావరణాన్ని మనం కాపాడుకుంటేనే మనం సుదీర్ఘకాలం బతకగలుగుతాం. మానవాళి జీవించడానికి ఈ పొల్యూషన్ అనేది, పర్యావరణం అనేది, పొల్యూషన్ కంట్రోల్ చేయాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాలి. కాకపోతే ఇమీడియట్గా తీసుకోవటానికి వీలు కాదు. ఏదైతే ప్లాస్టిక్ నిషేధం, ఫ్లెక్సీలు బ్యాన్ చేయాలని చెప్పి అంటున్నామో, ఇవాళ ఆ ఫ్లెక్సీలు బ్యా బ్యాన్ చేస్తే దానిపైన ఆధారపడిన కొన్ని వేల కుటుంబాలు, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఈ పర్యావరణానికి హాని చేయనటువంటి మెటీరియల్తో వాళ్ళు ఫ్లెక్సీలు తయారు చేయటం కానీ వాటికి వీలవుతుందా లేదా అనే విషయాలన్నింటినీ కూడా ఆలోచించాలి, అధ్యయనం చేయాలి. అంత ఇమీడియట్గా సడన్గా ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేస్తే దాని ద్వారా ఎన్ని కుటుంబాలు ఇబ్బందులు పడతాయనే విషయంలో కూడా మనం బాధ్యతగానే ఆలోచించాలి అని ఆయన చెప్పినటువంటి సమాధానం నిజంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకుడు ఇమీడియట్గా ఒక చర్య తీసుకుంటే దాని తాలూకు ఎఫెక్ట్ అయ్యే కుటుంబాలు వాళ్ళ యొక్క బాధలను కూడా ప్రతి ప్రతిబింబించే విధంగా ఆయన మాట్లాడిన తీరు చాలా అద్భుతం. అదేవిధంగా బోండా ఉమామహేశ్వర గారు ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించి వాటిపైన కొన్ని పరిశ్రమలపైన, రామ్కీ సంస్థ పైన ఆయన చేసినటువంటి ఆరోపణలు, ఇంకొక మహిళా ఎమ్మెల్యే ఆమె గుంటూరుకు సంబంధించినటువంటి ఒక పరిశ్రమ పైన చేసినటువంటి ఆరోపణలు, గుంటూరు ఆ పరిశ్రమ దగ్గరికి నేను వస్తాను, నేను పరిశీలిస్తానని చెప్పి ఆయన చెప్పటం, బోండా ఉమామహేశ్వర గారు కొన్ని ఎలిగేషన్స్ కూడా చేశారు. ఆయన pollution control board chairman Krishnaiah గారి పైన ఆయన రెస్పాన్స్ ఇవ్వట్లేదు, పవన్ కళ్యాణ్ గారు దొరకట్లేదు, ఇలాంటి కొన్ని కామెంట్స్ చేశారు. దానిపైన కూడా ఆ కామెంట్స్ సహేతుకమైన కామెంట్స్ కాదని, పొల్యూషన్ కంట్రోల్ కోసం పరిశ్రమలను మూతవేస్తే కొన్ని వందల పరిశ్రమలు మూతపడేటువంటి అవకాశం ఉంది. అనేక మంది ఎంప్లాయ్మెంట్ దెబ్బతినే అవకాశం ఉంది. పర్యావరణాన్ని కాపాడటం ఎంత అవసరమో పరిశ్రమలను కాపాడుకోవటం కూడా అంతే అవసరం. అదేదో గతంలో వాళ్ళు చేసినట్లుగా ఒక ఇండస్ట్రీని లేకపోతే ఒక పరిశ్రమను టార్గెట్ చేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే తద్వారా వాళ్ళకి మనకి తేడా ఏముంది? మనం కూటమి ప్రభుత్వం చాలా బాధ్యతగా వ్యవహరించాలి కదా, బాధ్యతతో ముందుకెళ్ళాలి కదా అనేటువంటిది. ఎందుకంటే బోండా ఉమామహేశ్వర గారు రామ్కి అనేటువంటిది అయోధ్య రామిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక ఇండస్ట్రీ. ఆయన వైసీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, లే ఆయనకి సన్నిహితుడు. కాబట్టి దాన్ని టార్గెట్ చేసి దాన్ని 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 కాపాడేటువంటి ప్రయత్నం మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పి పరోక్షంగా ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ పైన, పరోక్షంగా పవన్ కళ్యాణ్ గారి పైన కూడా విమర్శలు చేసినటువంటి దానికి వెంటనే ఆయన స్పందించిన తీరు అంటే, రాజకీయ కక్ష సాధింపు కోసం పరిశ్రమలను మూసేస్తే గతంలో వాళ్ళు చేసిన దానికి మనం చేసేదానికి తేడా ఏంటి? పరిశ్రమల యొక్క పొల్యూషన్ కంట్రోల్ చేయాలా, పరిశ్రమలు కూడా బతికించుకోవాలా? కాబట్టి ఆ రకంగా ఏం చర్యలు తీసుకోవాలి ఏంటి అనే విషయం పైన ముఖ్యమంత్రి గారితో చర్చించి దానిపైన చర్యలు తీసుకుంటామని చెప్పినటువంటి వైనం. అంటే పదునైనటువంటి విమర్శలు చేసినా కూడా వాటిని తీసుకుని వాటికి సదే సహేతుకమైనటువంటి సమాధానాలు, సరైనటువంటి సమాధానాలు చెప్పే తీరు సుదీర్ఘ రాజకీయ అనుభవం అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, చాలాసార్లు మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు చెప్పేటువంటి సమాధానాల్లాగా మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చెప్పే సమాధానాలు అంటే ఆయనకి ప్రజల పట్ల, సమస్యల పట్ల పూర్తి అవగాహనతో ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చాలా అద్భుతం. ఒక నాయకుడు అన్ని అన్ని కోణాల్లో ఆలోచించి ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతున్నటువంటిది ఒక స్టేట్స్మెన్షిప్, ఒక స్టేట్స్మెన్ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతున్నటువంటి వైనం అయితే నిజంగానే అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.